హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం గూడెప్పాడ్లోని పెద్దాపురం మహాత్మా జ్యోతిరావు పూలే వసతి గృహంను ఆకస్మికంగా తనిఖీ చేసిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి.
ఎవరిక్కడ చూసి కిచెన్ రిపేర్ అందరి దగ్గరైనా అతను ఎవరైనా ఉన్నారు. ఇక్కడ వేరే హాస్టల్స్ కూడా చూస్తున్నారా?
నేను వచ్చి చూసుకున్నాను. అప్పుడు చేసిన.
కరెక్టేనా? ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి?
వీక్లీ ట్వైస్ వస్తాయి.
జనరల్గా ఏమేమి పంపిస్తారు నేను? ఎందుకు ఇప్పుడు ఏదో స్మెల్ వచ్చినట్టు వస్తుంది?
నిన్న.
అయితే అది ఉండదు కదా. ఫుడ్ దగ్గర చూసేది ఒక ఆర్గనైజేషన్కి సంబంధించి కాంట్రాక్ట్ సిస్టంలో నడుస్తున్నారు. అంటే ఆ గవర్నమెంట్లో అప్పుడున్న కాంట్రాక్టర్సే ఉన్నారు, అప్పుడున్న ఎంప్లాయీసే ఉన్నారు. వాళ్ళు ఫుడ్ సెక్షన్లో ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి కావాలి అని చెప్పి పిల్లల జీవితాలతోటి ఆడుకున్నారని చెప్పక తప్పదు. ఎందుకంటే చూసినాం, ఇప్పుడు మీరు కూడా ప్రత్యక్షంగా చూసింది. ఇవాళ మనమేం కొత్తగా వాళ్ళు చేసింది ఏం లేదు, ఇంత నీట్గా ఉన్నది. అదేవిధంగా వండే విధానం కూడా చూసినాం మనము, ఈవెన్ కూరగాయలు అవన్నీ చూసినాము, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మీరు చూస్తూనే ఉన్నారు. అవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, అసలు ఈ సమస్యలు ఉత్పన్నం కావడానికి ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి చేయడం అనేది. ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం కూడా ఏంటి అని అంటే, దీంట్లో ప్రవీణ్ హస్తం కూడా ఉన్నది అనేది, చాలా ఆర్ఎస్ ప్రవీణ్ గారి హస్తం కూడా ఉన్నది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గత 9-10 నెలలలో లేని సమస్యలు ఈ 1-1.5 మంత్లో ఎందుకు వస్తున్నది? అది కూడా ఒకటే స్కూల్లో 3 సార్లు రావడం ఏంటి? జనరల్గా ఎక్కడైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే గవర్నమెంట్ అలర్ట్ అయ్యి ఆల్ స్కూల్స్ను ఆల్ హాస్టల్స్ను కూడా అలర్ట్ చేస్తారు. వస్తున్నాయి అని అంటే అది చాలా స్పష్టంగా మనకు అర్థమయ్యేది ఏంటి అని అంటే ఒక కుట్రపూరితమైన ఆలోచన. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ నాయకులకు బాగా అలవాటు. ఉద్యమం అప్పుడు కూడా చూసినాం, హరీష్ రావు గారికి పెట్రోల్ దొరికింది, మీద పోసుకోవడానికి పెట్రోల్ దొరికింది, కానీ అగ్గిపెట్టె దొరకలే. ఈరోజు శ్రీకాంతాచారి యొక్క ఆత్మహత్యలో కూడా దాంట్లో కూడా ఒక కుట్ర కోణం ఉన్నదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనం ఆ రోజు ఒకసారి వీడియోలు కూడా మీరు చూస్తే తను పెట్రోల్ పోసుకున్న మాట పోస్తున్నాడు, తనకు తనే పోసుకున్నాడు. కానీ అగ్గిపెట్టె ఎక్కడ, అగ్గిపుల్ల ఎక్కడ నుండి వచ్చింది, ఎక్కడ నుండి అయింది అనేది మనం చూస్తే ఆయన చేతిలో మాత్రం ఎక్కడ అగ్గిపుల్ల కనవాలి, అగ్గిపెట్టె కనవాలి. కానీ దీని మీద ప్రభుత్వం వెచ్చించబోతున్నారు. అంటే ఈ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నారు. ఈ ఇంతవరకు ఉన్న అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని వాటిని అన్నింటినీ ఓవర్కమ్ అయ్యే విధంగా కూడా పెడుతున్నారు. మంచి మంచి డార్మెటరీస్ తోటి బీట్ చేసే విధంగా కూడా చేస్తున్నారు. తొందరలోనే వాటి కన్స్ట్రక్షన్స్ కూడా అంటే ఎంత ఫాస్ట్గా డిజైన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాయి మీరు చూశారు. ఎక్కడికి ఉన్నా అక్కడ దాన్ని బట్టి అక్కడున్న ఏరియా కండిషన్స్ బట్టి కానీ వెదర్ కండిషన్స్ బట్టి కానీ అవన్నీ కూడా సైంటిఫిక్ మెథడ్లో కూడా ఆలోచించి పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతున్నది. ఇది డెఫినెట్గా ఈ ప్రభుత్వము ముఖ్యంగా పేద విద్యార్థుల గురించి ఇవన్నీ ఆలోచన చేస్తున్నాం. బడుగు బలహీన వర్గాల పిల్లల గురించి, పేద పిల్లల గురించి, వాళ్ళ కార్పొరేట్ స్థాయిని మించి ఫెసిలిటీస్ తోటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నాం. 100% వితిన్ 1.5 year లోపల డ్రాస్టిక్ చేంజ్ అనేది ప్రభుత్వ పాఠశాలల్లో కానీ, ప్రభుత్వ హాస్టల్స్లలో కానీ, ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఇవన్నీ మార్పులు తీసుకోవడం జరుగుతుంది. ఏమైనా క్వశ్చన్స్? చాలా మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలను మనం సందర్శించడం జరిగింది. నేను పిల్లలతోటి డైరెక్ట్గా ఇంటరాక్ట్ కావడం జరిగింది. వితౌట్ ప్రిన్సిపాల్ గారు ఎవరు లేకుండా డైరెక్ట్ ఇన్వాల్వ్ కావడం జరిగింది. వారిని ఒకటి మీకేమన్నా మార్పు కనబడ్డదా అని చెప్పి అడిగాను. ప్రధానంగా టైంకు మా బట్టలు కానీ, అంటే మా డ్రెస్సెస్ కానీ, బెడ్షీట్లు కానీ, పుస్తకాలు కూడా మాకు యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం టైంకి అందడంతో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అడిగాను వాళ్ళని, మాకు ఇప్పుడు భోజనాలు చాలా బాగున్నాయి సార్ అంటే దానికి కారణం ఏంటి అని అడిగాను నేను. అయితే వాళ్ళు చాలా స్పష్టంగా సింగిల్ వాయిస్ తోటి అన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు డైట్ ఛార్జీలు పెంచడం వలన గతంలో నెలకు 2-3 సార్లు చికెన్ పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు మాకు 4 వారాలు చికెన్తో పాటుగా మటన్ కూడా మాకు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా అంతకుముందు కాయగూరలు అనేది మెనూ ఏమున్నా రిపీటెడ్గా ఒకటే రకమైన కాయగూరలు, రెండోది కాయగూరలు మారినా ఒకటే టైప్ ఆఫ్ కర్రీస్ అట్లా పెట్టేది. ఈసారి కర్రీస్లలో కూడా చాలా మార్పు చాలా స్పష్టంగా కనబడుతున్నది.
మాకు అదేవిధంగా కాస్మెటిక్స్కు సంబంధించి కూడా మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ 300% పైన కూడా కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరగడం జరిగింది. 300 ఏంది, ఆల్మోస్ట్ ఆల్ 350% కూడా కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరిగినాయి. మాకు ఇప్పుడు సరిపోయే ఇప్పటికీ మాకు సోపులు కానీ షాంపూ. మొన్న జరిగిన కలెక్టర్ గారి మీద దాడి కూడా మీరు చూస్తే చాలా స్పష్టంగా అక్కడ ఉన్న నరేందర్ రెడ్డి గారు, గతంలో ఎమ్మెల్యేగా ఉన్న మాజీ ఎమ్మెల్యే, ఏ విధంగా కుట్రపూరితంగా చేసిందో ఆయన ఇచ్చిన డిక్లరేషన్లో కూడా, ఆయన చెప్పిన దాంట్లో డిక్లరేషన్, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా కేటీఆర్ గారి యొక్క సూచనల మేరకు మేము చేసినామని చెప్పడం కూడా ఇప్పుడు జరిగిందని. అంటే లేని సమస్య సృష్టించి దాన్ని రాజకీయం చేసి ఇది వాళ్ళు ఒక రకంగా చెప్పాలి అంటే ఆ రోజు యువత జీవితాలతో ఆడుకున్నారు, ఇప్పుడు పిల్లల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు 100% ఈ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉన్నది. గతంలో నేను అనుకోవడం హాస్టల్ వ్యవస్థ వచ్చినప్పుడు కూడా మీరు సంవత్సరాలలో కూడా ఎప్పుడు కూడా 40% ఒకేసారి ఇంక్రీజ్ చేసిన రూల్ లేదు. కాస్మెటిక్స్ సంబంధించి అయితే ఆల్మోస్ట్ ఆల్ 300 to 400% కూడా ఇంక్రీజ్ చేసింది లేదు. ఇవాళ అన్నీ చేస్తున్నాం. రెండోది, ఇవాళ కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో నడచడం వల్ల కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. వెంటనే ఈ స్కూల్ విషయం కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి పెద్దాపురంలో మనకు గవర్నమెంట్ ల్యాండ్ కూడా అలొకేట్ చేయడం జరిగింది. వాస్తవంగా పెద్దాపురం పేరు మీదనే ఇది ఉన్నది. సో అక్కడ కొత్త బిల్డింగు తీసుకుపోయి దృష్టి తీసుకుపోయి కావాల్సిన అకామిడేషన్ టోటల్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అంటే మామూలుగా గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. అది నుంచి ఇమ్మీడియట్లీ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయించి సాధ్యమైనంత తొందరలో పూర్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఈ లోపల కూడా మనకు పరకాల్లో డ్రాయింగ్ కూడా వచ్చింది. ఆ డ్రాయింగ్ ఒకసారి మంది బాలికలు బాలురకు సంబంధించిన ఫెసిలిటీస్, అన్ని ఫెసిలిటీస్ తోటి అకామిడేషన్స్ తోటి చేస్తున్నాం. అది ఒక ఇవాళ మన దేశంలో ఎడ్యుకేషన్కు సంబంధించి ఏ మాట కామాట చెప్పాలి, ఢిల్లీలో ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగుంది అని వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషను, అదేవిధంగా హెల్తీ అట్మాస్ఫియర్ ఇవ్వాలి అని చెప్పి ఇవాళ ఈరోజు బాలికలే బాలులే రేపటి భావి పౌరులు, ఈ దేశ భవిష్యత్తు. మనందరికీ తెలుసు ఇవాళ దేశ అభివృద్ధి అనేది కూడా మానవ వనరుల మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళలోనే డాక్టర్స్ వస్తారు, ఐఏఎస్ వస్తారు, ఐపీఎస్లు వస్తారు, పెద్ద పెద్ద సైంటిస్టులు వస్తారు. ఇవాళ స్టాండర్డ్స్ కూడా అన్ని విధాల ఈవెన్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్.